ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాడ్. కొందరు మాటలు చాలా బాధగా ఉంటుందండి. కొందరు మాటలు మాట్లాడే మాటలు చాలా బాధగా అనిపిస్తుంది. దేవుడు ఎప్పుడు అసలు దేవుడికి ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరండి. దేవుడికి అందరూ ఇష్టమే. మనందరం కూడా బ్రతికిన ఈ కొద్ది కాలము ద్వేషాలు, అసూయ ఎందుకు? ద్వేషం, అసూయ ఎందుకు? ఆఖరికి యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ పెరిగిన అసూయ ఎందుకండి? ఎందుకు ఈ బ్రతికిన కొద్ది కాలం ఎందుకు అసూయ? అయినా ఒక విషయం చెప్తూ ఉన్నాను, నాకు నా పిల్లలకు ప్రాబ్లం వచ్చింది అనుకోండి, నేను నా పిల్లలు మోకరించి ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని కన్నీటి ప్రార్థన చేస్తాము. దేవుడు మేము ఏది అడిగితే అది మా ముందు ఉంచుతారు. అలాంటప్పుడు యూట్యూబ్లో డబ్బుల కోసం చేస్తున్నారు ఈ మాటలు ఎందుకండి? డబ్బులే కావాలా మాకు? డబ్బులే కావాలి యూట్యూబ్లో, యూట్యూబ్లో డబ్బులే కావాలా? దేవుడు ఇప్పుడు వరకు మాకు ఇస్తూనే ఉన్నారు, మేము ఏది అడిగితే ఇస్తానే ఉంటున్నారు కదా. మోకరించి ముగ్గురు, నా పిల్లలు నేను ముగ్గురం చెయ్యి చెయ్యి పట్టుకొని ఏడిస్తే మాకు స్మార్ట్లో తీసుకొ వచ్చేస్తాయి మాకు డబ్బులు. యూట్యూబ్లో చేస్తేనే రావాలని లేదు మాకు. ఎందుకండి ఆ నెగిటివ్ మాటలు? పాజిటివ్గా ఉండండి, వద్దండి, ఆనెస్ట్గా ఉండండి. మీరు ఈ మాటలన్నీ వద్దండి. పాజిటివ్గా ఉండండి, ఆనెస్ట్గా ఉండండి. ఎవరిని తక్కువ చేసి మాట్లాడవద్దు, ఎవరిని తక్కువ చేసి మాట్లాడవద్దు. అయినా నేను నా యూట్యూబ్లో నాలుగు మాటలు చెప్తున్నాను. మీరు యూట్యూబ్లో డబ్బుల కోసం చేస్తున్నారు. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే చూడకండి, మానేయండి. అంతేగాని మీరు యూట్యూబ్లో డబ్బుల కోసం వీడియోస్ చేస్తున్నారు, సో ఈ మాటలన్నీ వద్దండి. ఒక్క విషయం చెప్పాలి అనుకుంటున్నాను. సో మీరు నాకు డబ్బులు లేకపోతే మీరు ఇస్తారా? మీరు ఇస్తారా? మరి ఎందుకు దేవుడు మీకు బ్రెయిన్ ఇచ్చింది అవతల వాళ్ళు డబ్బుల కోసం యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నారు అనే మాటలు వద్దండి. దేవుడు మీకు బ్రెయిన్ ఇచ్చింది అవతల వాళ్ళు ఏం చేస్తున్నారని వెతకడానికి కాదు, మీకు ఏం కావాలి, మీరు ఎలా బ్రతకాలో ఎతుక్కోవడానికి. మీకు నచ్చకపోతే స్క్రిప్ట్ చేసేయండి.